గడ్డివాముకు నిప్పంటిన విషయంలో పక్కింటి వారితో జరిగిన గొడవ కన్న కూతురు ప్రాణం మీదికి తెచ్చింది. క్షణికావేశం,మద్యం మత్తులో అభంశుభం తెలియని చిన్నారి మంటల్లోకి నెట్టివేశాడని చెప్పుకోవడం సిగ్గుగా లేదా అంటున్నారు స్థానికులు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం బరంగెడ్గి గ్రామంలో దారుణం జరిగింది. గడ్డివాముకు నిప్పు పెట్టిన విషయంలో పక్కింటి వారితో గొడవ జరిగింది. మీ పిల్లనే గడ్డివాముకు నిప్పంటించిందని దేశాయిపేట్ సాయితో పక్కింటి వారు గొడవకు దిగారు. మద్యం సేవించిన మైకంలో ఉన్న సాయిలు నిప్పు నీవే పెట్టావంట అని రెండవ తరగతి చదువుతున్న కూతురు అక్షింత 8 సంవత్సరాలను గడ్డివాములో మంటల్లోకి తోసేశాడు. గమనించిన గ్రామస్తులు అంకితాను మంటల్లో నుంచి తీశారు. అంకితకు తీవ్ర గాయాలయ్యాయి. అంకితను బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఆడుకున్నారంట. వాళ్ళ పిల్లలు పెట్టింది తెలియదు, మా పిల్లలు పెట్టింది తెలియదు. అయితే మీరు మీ పిల్లలే పెట్టిరని మా వేరే వాళ్ళు చెప్పారు. చెప్తే వీళ్ళు తాగిర్రంట. మా ఆయన తాగితే మా పిల్లని అగ్గి పెట్టింది కదా అని వీళ్ళు తాగిన నిమిషంలో పిల్ల కళ్ళు ఎత్తేసిందంట అగ్గిలా మంటలల్లా.
ఎండ్ల.
తొక్కులాటలో ఇక ఆ పిల్లని ఇట్లా అన్నాడేమో కొల్లపోయి పడ్డది గట్ల.
పిల్లని ఇట్లా ఎత్తేసింది.
వాళ్ళిద్దరు ఐదు తిట్టాడు నాకే. ఇది మూడోసారి, రెండు సార్లు గడ్డం కాలింది, నేనే ఆపిన.
అయితే నేను అన్నా మా పిల్లల మా పిల్లల అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకా ఇద్దరు పిల్లలు మళ్ళీ మంది పిల్లల ఓళ్ళు పెట్టిరు ఓళ్ళ
ఇది మూడోసారి.
ఈ ఓలు పెట్టింది తెలుసా సార్?
తెలుస్తుంది. మరి ఎప్పటికి ఆడుకోరు. ఇప్పుడు సండే ఉంది ఆడుకున్నారు వాళ్ళు, ఎక్క అటు పోనే పోరు. ఎట్లా పెట్టిర్రు ఏం కథ, వీళ్ళు ఏమో గుద్దాం తాగి ఎత్తేసారు పిల్ల కాయ అనుకున్న. ఏమన్నా అంటే అంటే చేస్తే వాళ్ళు పెద్దోళ్ళకి అనుకున్నారు. కానీ పిల్ల ఏం చేసింది, మన పిల్ల మనం ఏం చేసింది, ఇప్పుడు మన పిల్లనే లాస్ కదా అని నేను అనదు. ఇప్పుడు వాళ్ళ పిల్ల లాస్, మన పిల్లనే కదా లాస్. ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మనకే కదా ఇబ్బంది.
నువ్వే పెట్టింది, నా పెద్ద బిడ్డ పెట్టింది, నీ బిడ్డ ఏం పెట్టింది, నీ బిడ్డ ఏం పెట్టింది, నీ బిడ్డ ఏం పెట్టింది అంటే నేను ఆల్రెడీ తాగి ఫుల్ ఉన్నా, తాగి ఫుల్ ఉన్నా. నీ బిడ్డ
వాళ్ళు వాళ్ళు ఉన్నారంటే పిల్లలు
ఎన్ని గంటలకు?
అందరు ఉన్నారు, 100 మంది ఉన్నారు ఆడ.
పిల్లలు.
మరి టూ మచ్గా నువ్వే పెట్టినావు, నువ్వే పెట్టింది, నీ పెద్ద బిడ్డ పెట్టింది, నీ పెద్ద బిడ్డ ఏం పెట్టింది అంటే నాకు టూ మచ్ కోపం వచ్చింది. సాయం చేస్తూ నేను రైతు కూలి పనికి పోతా.
ఇప్పుడు.
అయితే నేనే పోయి ఈ బట్టలు ఎట్లున్నాయి, నేనే గడ్డి మోపులు దించేసిన.
బట్టలు వాళ్ళని దిగింది.
దించంగా అంటావు నువ్వే పెట్టించినవురా, నీకు కుళ్ళుతనం ఉన్నదని అని అడిగాడు. అంటే నాకు కోపం వచ్చింది, నేనేంటికి పెడతానే బావా అని చెప్పిన. అంటే వినలేడు, నీ పెద్ద బిడ్డనే పెట్టిందిరా అని అడిగిండు. ఇద్దరివి అంటే నాకు కోపం వచ్చింది ఇక. మరి టూ మచ్గా అని అడిగిండు ఇక. నేను తాగిన, తాగలేదు సార్, తాగిన. మరి టూ మచ్గా తాగినప్పుడు కరెక్ట్ ఆవేశంలో, అప్పుడే ఆవేశం నాకు వచ్చింది, అప్పుడే తాగిన, అప్పుడే ఆయన అనుడు. అది జరిగిన కథ.